VVD news ప్రేక్షకులందరికీ ఒక సువర్ణ అవకాశం. మీరు మీ కుటుంబ సభ్యులకు పుట్టినరోజు శుభాకాంక్షలు మరియు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలపాలనుకుంటున్నారా? మరి ఎందుకు ఆలస్యం? మీకోసం మన VVD News TV ఉచిత ప్రకటనలు ఇవ్వడానికి మీ ముందుకు వచ్చింది. సంప్రదించవలసిన phone number nine three nine two three eight eight three seven nine. ఇప్పుడు మన VVD News టీవీని A P fibre local channel number తొంభై తొమ్మిది నందు మరియు యూట్యూబ్ నందు వీక్షించగలరు.
కాశిరెడ్డి అనే వ్యక్తి ఉద్యోగాలు ఇప్పిస్తానని నమ్మబలికి ఫేక్ అపాయింట్మెంట్ ఆర్డర్స్ జారీ చేశాడని ఆరోపిస్తున్న వహిదా. ఆంధ్రప్రదేశ్ IT శాఖ మంత్రి నారా లోకేష్ బాబుకి నేను స్నేహితుడినని అంటూ ఉద్యోగాలు ఇప్పిస్తానని మోసం చేసిన కాశిరెడ్డి అని ఆరోపిస్తున్న వహిదా. ఐదు మంది నుంచి దాదాపు ఎనిమిది లక్షల రూపాయల వరకు వసూళ్లు. ఉద్యోగాలు ఇప్పిస్తానని మోసం చేసిన కాశిరెడ్డి. ఆంధ్రప్రదేశ్ IT శాఖ మంత్రి నారా లోకేష్ బాబుకి నేను స్నేహితుడినని అంటూ ఉద్యోగాలు ఇప్పిస్తానని మోసం చేసిన కాశిరెడ్డి. నా పేరు షేక్ వహిదా, నంద్యాల. నాకు మెప్మా సెక్షన్ లో సీఓగా పనిచేస్తున్న దూదేకుల హుస్సేన్ బి గత పది సంవత్సరాల నుంచి పరిచయం ఉంది. ఇదే పరిచయంలో సంవత్సరం క్రితం దూదేకుల హుస్సేన్ బి ద్వారా పరిచయమైన కాశిరెడ్డి ఆంధ్రప్రదేశ్ IT శాఖ మంత్రి నారా లోకేష్ బాబుకి స్నేహితుడు అని నన్ను నమ్మపలికించి దూదేకుల హుస్సేన్ బి కాశిరెడ్డి అను వారు ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పగా నేను వారి మాటలు నమ్మి నాకు తెలిసిన వ్యక్తుల సిరివెళ్ల నివాసి అయిన పఠాన్ మాలిబాషాతో అర్బన్ అటెండర్ పోస్ట్ కు రెండు లక్షల రూపాయలు, యాళ్లూరు నివాసి అయిన షేక్ సమీరాతో అంగన్వాడీ టీచర్ పోస్టుకు ఎనభై వేల రూపాయలు మరియు షేక్ నాజర్ తో హౌసింగ్ ఆఫీస్ నందు డేటా ఎంట్రీ ఆపరేటర్ పోస్టుకు లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు, యాళ్లూరు నివాసి అయిన షేక్ అఫ్రోజ్ తో హౌసింగ్ ఆఫీస్ నందు అవుట్ సోర్సింగ్ పోస్టు కొరకు రెండు లక్షల రూపాయలు, యాళ్లూరు నివాసి అయిన మహబూబ్ బాషాతో ఎలక్ట్రిసిటీ ఆఫీస్ నందు డేటా ఆపరేటర్ పోస్టుకు రెండు లక్షల రూపాయలు సదరు దూదేకుల హుస్సేన్ బి సమక్షంలో కాసిరెడ్డికి డబ్బులు ఇచ్చాను. కానీ కాసిరెడ్డి ఫేక్ లెటర్స్ ఇచ్చి అదనంగా మూడు లక్షల రూపాయలు తీసుకున్నాడు. ఏ లెటర్స్ మీద విచారణ చేయగా అవి ఫేక్ అని తేలా. ఇది అడుగుతున్నాను అని చెప్పి నన్ను బెదిరించి ఇవన్నీ బయట పెడితే నీ సంగతి తేలుస్తామని నన్ను భయభ్రాంతులకు గురి చేసి నన్ను చంపుతామని బెదిరించుచున్నారు. కావున తమరు తగిన విచారణ చేసి నాపై దయుంచి నాకు న్యాయం చేయవలసిందిగా పోలీస్ వారిని కోరుచున్నాము.
నా పేరు వాహిదా, వైఫ్ ఆఫ్ షేక్ మెహబూబ్ పాషా. నేను గతంలో మెప్మా సిఆర్పిగా పనిచేస్తుంటే కొన్ని అనివార్య కారణాల వల్ల హోల్డ్ పెట్టారు రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో. అప్పటి నుంచి నేను మళ్ళీ టీడీపీ పార్టీలో చేరి టీడీపీ తెలుగు మహిళ నంద్యాల నియోజకవర్గ కార్యదర్శిగా పనిచేస్తుంటుంది. కొందరు నా మీద లేనిపోని అలిగేషన్స్ పెట్టి మొదట్లో ప్రభుత్వం గెలిచిన సంవత్సరం నెలకే నా మీద లేనిపోని అలిగేషన్స్ పెట్టి మీడియాకేశారు. అది మాబుని ఇసుక చాన్ వల్ల చెల్లెలు రెండు లక్షల యాభై రూపాయలు ఇచ్చేది ఉంటే దాన్ని హైలైట్ చేసి గతంలో ఒకసారి వేశారు. మళ్ళీ అదే కంప్లైంట్ ని రీసెంట్ గా నెలన్నర కిందట మళ్ళీ దాన్ని కంప్లైంట్ రూపంగా ఇచ్చి దాన్ని ఒకే వ్యక్తి, మిగతా గ్రూప్ల వాళ్ళైతే ఎవరు లేరు, ఒక ఒకే వ్యక్తి కంటిన్యూగా ఇచ్చుకుంటూ చేసుకుంటే నాపై లేనిపోని అలిగేషన్స్ పెట్టి నా మీద వాళ్ళు ఎందుకు కోపం పెంచుకున్నారో ఏమో తెలియదు. మీడియా మిత్రులు కూడా ఒకటి గమనించాల్సింది ఇక్కడ ఏమిటంటే, గతంలో ఏ వ్యక్తి అయితే కంప్లైంట్ ఇచ్చి నన్ను పేపర్లకు ఎక్కించినారో అదే వ్యక్తి తిరిగి మళ్ళీ ఇప్పుడు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే నాకు మెప్మా సెక్షన్ లో పనిచేస్తున్న దూదేకుల హుసేన్బికి గత పదేళ్ల నుంచి స్నేహ పరిచయం ఉంది మా ఇద్దరికి. ఆమె ద్వారా పరిచయమైన వ్యక్తి కాసిరెడ్డి. ఆ కాసిరెడ్డి కూడా నన్ను పరిచయం చేసినారు హుసేన్బి గారు. సో పొలిటికల్ గా నువ్వు తిరుగుతున్నావు కదా, ఏంటి ఎట్లా ఏమి అని ఆయన అడగగా, ఆయన నేను లోకేష్ ఫ్రెండ్ని, ట్వంటీ ఫోర్ అవర్స్ లోకేష్ అన్న దగ్గర ఉంటాము, నేను స్టేట్ వైడ్ గా ఎంక్వైరీ అదేదో సంథింగ్ ఏదో రిపోర్టర్ ఏదో అన్నాడు. మొత్తానికైతే నాతో అనడం లోకేష్ ఫ్రెండ్ అని చెప్పారు. లోకేష్ ఫ్రెండ్ తో అన్నగారితో ఉన్నటువంటి ఫోటోలు కూడా నన్ను చూపించి, ఈ హుసేన్బి గాని ఆ కాసిరెడ్డి అనే వ్యక్తి కూడా కానీ నాకు నాకు తెలిసిన పరిచయస్తులకు ఉద్యోగాలు ఇప్పిస్తాను, నీకు కూడా కొంచెం ఏదో బాగుంటది పేరు ఉంటది అనే ఉద్దేశంతో నేను కూడా ఆశపడి, డబ్బుకైతే ఆశపడలేదు, ఇతరులకు ఇప్పిస్తే రాబోయే రోజుల్లో నాకు కూడా మంచిగా ఉంటది అనే పేరు ఉద్దేశంతో ఆశపడి నేను కూడా కొందరు వ్యక్తులతో అమౌంట్ కట్టేయడం జరిగింది. కట్టించిన అమౌంట్ కూడా పఠాన్ మాలిభాష అర్బన్ అటెండర్ పోస్ట్ కి రెండు లక్షల రూపాయలు, యాలూరు నివాసి అయిన సమీరా ఎనభై వేలు, నాజీర్ లక్ష డెబ్బై ఐదు వేలు, తర్వాత అలాగే అఫ్రోజు రెండు లక్షల రూపాయలు ఫేక్ లెటర్స్ అన్ని ఇచ్చేసి, ఇదిగోండి ఈ వ్యక్తే లోకేష్ అన్న ఫ్రెండ్ నన్ను వ్యక్తి ఉన్న వ్యక్తి ఈ వ్యక్తే. ప్రతి photo every every photo matter కింద పెట్టడం కానీ స్టేటస్ రూపంగా కానీ ఈ వ్యక్తి ఫోటోలు చూపించి చేసి నేను లోకేష్ దగ్గర ఉన్నా కానీ ఎవరెవరితో మాట్లాడించి నా దగ్గర అయితే డబ్బులు తీసుకోవడం జరిగింది. కాకపోతే లెటర్స్ కూడా ఇచ్చాడు మహానుభావుడు. ఆ హుసేన్బి ఆ హుసేన్బి ఈ కాసిరెడ్డి గారు కలిసి నాకు లెటర్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇదిగోండి ఈ లెటర్స్ ఇచ్చారు, ఈ లెటర్స్ ఇచ్చారు. తీరా ఈ లెటర్స్ తీసుకొని సెక్షన్ అపాయింట్మెంట్ లెటర్స్ అంట, ఏదైతే నేను జాబ్ కట్టినానో దానికి సంబంధించి అపాయింట్మెంట్ లెటర్స్ అని ఇవి ఇచ్చారు. ఇవి తీరా తీసుకొని పోయి సెక్షన్ లో అడగగా ఇవి ఫేక్ అమ్మా, ఇవి మేము ఇవ్వలేదు అని చెప్పి చెప్పడం జరిగింది. అది కనుక్కున్న వెంటనే నేను ఏదైతే ఈ దూదేకుల హుసేన్బికి ఫోన్ చేసి అడగగా తను కాసిరెడ్డికి కాన్ఫరెన్స్ కలవగా, అది కూడా మార్కెట్ యార్డ్ ఇరవై ఆయన మన గుంటుపల్లి అన్న హరిబాబు గారి నామినేషన్ ప్రమాణ స్వీకారం మరుసటి రోజు మరుసటి రోజు ఉండే. ఆ రోజు ముందు రోజే అక్కడ ఆఫీ మన మార్కెట్ యార్డ్ దగ్గరకు వచ్చి ఆ మేడం ని నేను నిలదీయగా, కావాలంటే అక్కడ సీసీ ఫుటేజ్ ఉంది, అది కూడా మీరు చూసుకోవచ్చు. సమయం ఏడు గంటల ఏడున్నర గంటల సమయం అతనితో కాన్ఫరెన్స్ పెట్టించి నన్ను బెదిరించి భయభ్రాంతులకు గురి చేసింది. కానీ నేను ఎక్కడ ఆగేది ఉండదు, దీనిపైన అయితే నేను లోకేష్ అన్న దగ్గరికి కూడా వెళ్తాను అని చెప్పడంతో ఏవైతే ఈ చిన్న చిన్న అలిగేషన్స్ ఉన్నాయో ఆ అలిగేషన్స్ అన్ని ఈ కాశిరెడ్డి హుసేన్వి గారు కలిసి నా మీద లేనిపోనివి పెట్టేసి నన్ను సబ్ జైలుకు కూడా పంపించడం జరిగింది. థర్టీ ఫోర్ డేస్ అయితే నేను ఉండొచ్చినాను. ఏ తప్పు చేయకుండా నేను ఉండొచ్చినాను. నేను అప్పునేది వాస్తవం. ఆ గ్రూపులో ఒక ఆ శ్రీదేవి నగర్ మొత్తం కలిపినా కూడా నేను ఇవ్వాల్సింది ఒక గ్రూపుకే. ఆ ఒక్క గ్రూపుని పట్టుకొని లేనిపోని నా పర్సనల్ ఇష్యూస్ అన్ని తోగి తవ్వి చేసి థర్టీ ఫోర్ డేస్ నన్ను బెయిల్ రాకుండా నన్ను జైల్లో పెట్టడం జరిగింది. దీని మీద అయితే ఖచ్చితంగా పోలీసు వాళ్ళు నాకు న్యాయం చేస్తారని నేను అనుకుంటున్నాను. అలాగే ఏదైతే లోకేష్ అన్న గారి పేరు చెప్పుకొని తిరుగుతున్నారో, అయా కాశిరెడ్డి, ఈ లోకేష్ అన్న గారి పేరు నిన్ను బయట బద్నాం చేస్తున్నావు అన్న వరకు విషయం అయితే ఖచ్చితంగా తీసుకుపోతాను. ఈ విషయాన్ని కనుక బయట పెడితే నిన్ను చంపేస్తానని కూడా నువ్వు నన్ను బెదిరించడం జరిగింది. నీలాంటి తాటాపు బెదిరులకైతే నేను భయపడను. ముప్పై నాలుగు రోజులు నువ్వు జైల్లో పెట్టినా కూడా నేను అనిగి మనకైతే లేను. ఎందుకంటే నీ చెడు ప్రభావం నాలాంటి వాళ్ళు కాకపోతే ఎవరు తీసుకొస్తారు బయటికి, నాలాగా ఎవరు మోసపోకూడదు అనే ఉద్దేశంతో మీడియా మిత్రులకి ఈ విషయం తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా అయితే నాకు పోలీసు వాళ్ళు సహకరిస్తారు, నాకు న్యాయం జరిగేలా చేస్తారు. వెరీ ఇంపార్టెంట్ గా మన గౌరవనీయులు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి తనయుడి కుమారుడి పేరు చెప్పుకొని ఇటువంటి పనులు చేస్తూ లుచ్చా లోఫర్ పనులు చేసుకుని తిరుగుతున్న కాశిరెడ్డి గారి మీద ఆయన యాక్షన్ తీసుకుంటారని నేను నేనైతే నమ్ముతున్నాను. ఆయన చేస్తారు కూడా. దయచేసి ఇటువంటి లోఫర్ లుచ్చా నా కొడుకులు మాటలు విని ఎక్కడ మీరు మోసపోవద్దని నేను కూడా మీడియా రూపంగా నేను తెలియజేస్తున్నాను.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.